సన్నగింజ రకం, అదేవిధంగా నూట ఇరవై ఐదు రోజుల నుంచి నూట ముప్పై రోజులు కాలపరిమితి కలిగి ఇరవై ఎనిమిది నుంచి ముప్పై క్వింటాలు ఎకరానికి దిగుబడినిచ్చే రకం.
నమస్కారం, నేను సహాయ వ్యవసాయ సంచాలకులు మహదేవ్పూర్. ఈరోజు మన రాష్ట్ర అవతరణ దినోత్సవం సందర్భంగా ఆ, మన రాష్ట్ర ప్రభుత్వము మరియు ప్రొఫెసర్ జయశంకర్ విశ్వవిద్యాలయం ద్వారా ఈ నాణ్యమైన వరి విత్తనాలు మరియు పెసర విత్తనాలు రైతులకు ఫ్రీ ఫ్రీగా సప్లై చేయడం జరుగుతుంది. రెవెన్యూ విలేజ్కి ముగ్గురిని సెలెక్ట్ చేసి ఆ రెవెన్యూ విలేజ్లో ఇద్దరికి వరి వరి ధాన్యము మరియు ఒకరికి పెసర్లు ఇవ్వడం జరుగుతుంది. దీన్ని ఎందుకంటే వాళ్ళు రైతులు వాళ్ళుగా వాళ్ళుగా ఈ నెక్స్ట్ వచ్చే సీజన్కి సరిపోయే ఆ, విత్తనాన్ని వాళ్ళే తయారు చేసుకోవాలనే ఉద్దేశంతో గవర్నమెంట్ దీని ఈ- ఈ డిసిషన్ తీసుకున్నది, ఈ నిర్ణయం తీసుకున్నది. దీని మీద ప్రతి మండలంలో రెవెన్యూ విలేజ్లో కవర్ చేయడానికని, మారుమూల ప్రాంతాలు కవర్ చేయడానికని ఇటు డిపార్ట్మెంట్ ద్వారా మరియు సైంటిస్టులు మన ఆర్ఏఆర్ఎస్ స్థానిక మన వ్యవసాయ పరిశోధన స్థానం వరంగల్ నుంచి ఇద్దరు శా- శాస్త్రవేత్తలు వచ్చారు.
నమస్కారం అండి, నా పేరు డాక్టర్ why Prashanth. నేను వ్యవసాయ పరిశోధన స్థానం వరంగల్ నందు శాస్త్రవేత్తగా పనిచేస్తున్నాను. అయితే మన ప్రభుత్వం అదేవిధంగా ఆ, ప్రొఫెసర్ జయశంకర్ తెలంగాణ వ్యవసాయ విశ్వవిద్యాలయం ప్రతిష్టాత్మకంగా ప్రతి గ్రామ గ్రామానికి నాణ్యమైన విత్తనం ఇవ్వాలి అన్న ఉద్దేశంతో ఒక్కొక్క రెవెన్యూ విలేజ్కి సంబంధించి ముగ్గురు ఫార్మర్స్ను, అభ్యుదయ రైతులను ఐడెంటిఫై చేయడం జరిగింది. ఆ రైతులకి మన ఆ, వ్యవసాయ పరిశోధన స్థానం నుంచి శాస్త్రవేత్తల సమక్షంలో విత్తనం డెవలప్ చేసిన విత్తనం, అధిక దిగుబడినిచ్చే విత్తనం ఈ గ్రామ గ్రామానికి సప్లై చేయబడతా ఉన్నది. దీనిలో భాగంగా మనకి ఏంటంటే ప్రత్తిలో ఆ, వరిలో ఈ మండలానికి వచ్చేసి డబ్ల్యూజిఎల్ తొమ్మిది వందల అరవై రెండు అన్న రకాన్ని ఈ మండలానికి అలాట్ చేయడం జరిగింది. మొత్తం ముప్పై ఒక్క గ్రామాల్లో తొంభై తొంభై మూడు కిట్లు ఈ విలేజ్లో ఈ మండలానికి అలాట్ చేయడం జరిగింది. దీనిలో భాగంగా తొమ్మిది వందల అరవై రెండు డబ్ల్యూజిఎల్ తొమ్మిది వందల అరవై రెండు అనే అధిక దిగుబడిని ఇచ్చే రకం వరి రకం. ఇది మన వరంగల్ పరిశోధన స్థానంలో విడుదలైన రకం. ఈ రకం గురించి చూసినట్లయితే ఇది సన్నగింజ రకం. అదేవిధంగా నూట ఇరవై ఐదు రోజుల నుంచి నూట ముప్పై రోజులు కాలపరిమితి కలిగి ము- ఇరవై ఎనిమిది నుంచి ముప్పై క్వింటాలు ఎకరానికి దిగుబడినిచ్చే రకం. అదే కాకుండా ఇంకా ముప్పై మూడు కిట్స్ ఈ పెసర్లు మనకి ఎంజీజీ త్రీ ఎయిటీ ఫైవ్ అన్న రకం. ఇది అధిక దిగుబడినిచ్చే రకం. దాదాపు అరవై ఐదు నుంచి డెబ్బై ఐదు రోజుల కాలపరిమితి కలిగి ఉండే రకం. ఈ పెసర వచ్చేసి మనకి మూడు కేజీలు ఒక కిట్ రూపంలో, అదేవిధంగా వరి వచ్చేసి మనకి పది కేజీలు ఒక కిట్ రూపంలో రైతు రైతుకి అందజేయడం జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం వచ్చేసి ప్రస్తుతం మన రైతులు ప్రతిసారి ప్రతి సీజన్కి వాళ్ళు మన దగ్గరలో ఉన్న మార్కెట్లో సీడ్ను కొనడం జరుగుతూ ఉంది. అలా కాకుండా తమ దగ్గర ఉన్న విత్తనం తమ తోటి రైతులకి వ్యాప్తి చేయాలి, మన దగ్గర పండించిన విత్తనం, మన దగ్గర డెవలప్ చేసిన విత్తనం మన తెలంగాణ రాష్ట్రం అంతటా పండియాలి అంత అన్న ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. దీనిలో భాగంగా మన తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రతి రెవెన్యూ విలేజ్లో ఈ కార్యక్రమం చేపట్టడం జరుగుతూ ఉంది. ప్రతి రెవెన్యూ విలేజ్లో మూడు గ్రామాలకి మూడు రైతుల్ని పెంచుకొని ఈ విత్తనం అందజేయడం జరుగుతూ ఉంది.